హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి 1 కేజీ ఉన్నాయి టమాటాలు. వీటిని శుభ్రంగా కడుక్కొని పొడి బట్టతోని పదన లేకుండా తూడ్చుకోవాలండి. తూడ్చుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకొని ఇవి ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలండి. వీటికి కావలసిన మసాలాలు నేను చెప్తాను. ఈ పచ్చడిలోకి కావలసినవి కేజీ టమాటాలు కదండి, కేజీకి పావు కేజీ కారం వేసుకోవాలి. పావు కేజీలో సగము సాల్ట్ వేసుకోవాలి. ఈ గ్లాసు పావు కేజీ కొలత అండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పోపులోకి ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ నేను ఇప్పుడు వేయించి మనము పొడి చేసుకొని పెట్టుకుందాము. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని వేయించాలండి. ఇవి మసాలాలన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు వేసుకోవాలండి. కొన్ని కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. అలాగే మనం 2 కిలోల టమాటా పచ్చడి పెట్టాలి అనుకుంటే హాఫ్ కేజీ కారం వేసుకోవాలండి. పావు కేజీ సాల్ట్ వేసుకోవాలి. ఆవాలు, మెంతులు ఇవన్నీ కలిపి పావు కేజీ వేసుకోవాలండి. పొడి మొత్తము ఇవన్నిటి పొడిలు కలిపి పావు కేజీ వేసుకోవాలి. చూసుకోవాలండి, మనకి ఆవ పొడి, మెంతు పొడి ఎంత వేస్తే టేస్ట్ బాగుంటుంది చూసుకొని కొలతతోని. ఆవ పొడి ఎక్కువైనా కానీ టేస్ట్ చేంజ్ అవుతుందండి, మెంతు పొడి ఎక్కువైనా కానీ టేస్ట్ చేంజ్ అవుతుంది. కాబట్టి చూసుకుంటా మనం ఈ పొడిలు అనేటివి కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవన్నీ సగం గ్లాసు వరకు పొడి వేసుకుంటున్నానండి. కేజీకి సగం గ్లాసు సాల్టు, మిగతా సగం గ్లాసు ఈ పొడిలు కలిపి వేసుకోవాలి.
ఇవన్నీ మిక్సీ పట్టుకొని సన్నం పెట్టుకోవాలి. టమాటాలు ఉడికేటప్పుడు టమాటాల బౌల్ మీద మూత పెట్టకూడదు. మూత పెట్టితే ఏంటంటే వాటరు వస్తాయి కదా, వాటర్ వస్తే చట్నీ తొందరగా పాడవుతుంది. వాటర్ పెట్టకుండానే టమాటాలు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికేటప్పుడే మన చింతపండు రెబ్బలు వేసుకోవాలండి. టమాటాలు ఉడికి చల్లారిన తర్వాతనే ఈ మసాలాలన్నీ మనము యాడ్ చేసుకొని టమాటాలు అనేటివి మిక్సీ దాని మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని మళ్ళీ మనము పోపు పెట్టుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మనము మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా టమాటాలు ఉడికేటప్పుడే చింతపండు వేసుకోవాలి. చూడండి, టమాటాలు మొత్తము ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదంతా చల్లారిన తర్వాత మనం అన్ని మసాలాలు మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు వేడి మీదనే మిక్సీ చేస్తే సాల్ట్తోని వాటర్ వస్తాయి. వాటర్ వచ్చిందంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఈ టమాటా పచ్చడి మిశ్రమం చల్లగైందండి. నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్స్. ఇప్పుడు ఈ మసాలాలు ఆవపొడి, మెంతిపొడి, ధనియాల పొడి, నువ్వుల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. దీనికి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి పచ్చడికి. కేజీ టమాటాలకు హాఫ్ కేజీ దాకా ఆయిల్ పడుతుందండి. పల్లి ఆయిల్తోని చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడి అవ్వాలండి. వేడి అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడి మీదనే వేసుకుంటే ఏంటంటే ఇవన్నీ పోపు దినుసులు మాడిపోతాయి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, వెల్లుల్లి ముద్ద, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా మెంతు పొడి పోపులో వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. దీన్ని ముందే వేస్తే మాడిపోతుంది. ఆయిల్ మొత్తం చల్లారాక దీంట్లో పచ్చడి వేసుకోవాలండి. ఆయిల్ చల్లగైందండి. ఇప్పుడు మనం పచ్చడి దాంట్లో వేసుకొని కలుపుకుందాం.
ఈ విధంగా కలుపుకోవాలి. టమాటా పచ్చడి కంప్లీట్ అయిందండి. దీనిని జారులో వేసుకొని భద్రపరచుకోవాలి. సాల్ట్ టేస్ట్ చూసి తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోధాస్ కిచెన్ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all.